హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వీడియో వచ్చేసి చిక్కుడుకాయలతో ఫ్రై అన్నమాట. ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా వీటిని పీల్ తీ ఇవి తీసేసుకోవాలండి. ఇక్కడ ఉన్నవి ఇవి చూసారా, ఇలా నీట్గా వలుచుకోవాలండి. ఇందాక చూపించినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇంత వేస్టేజ్ వచ్చిందనమాట. ఇలాంటి వాటిలల్లో ఇవి ఉడకవండి, బాగుండవు. అందుకని వీటిలల్లో పప్పులు తీసి వేసుకోవాలి. ఎక్కడన్నా మచ్చ ఉంటుంది చూసారా, ఇక్కడ మచ్చ ఖచ్చితంగా పురుగు ఉంటుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూసుకొని పురుగు లేకపోతే వేసుకోండి, ఓకేనా అండి. ఇవన్నీ తెలియదని కాదండి, ఎవరన్నా కొత్తగా తెలుసుకునే వాళ్ళకి ఏదో నా చిన్న ఆశ అన్నమాట, ఉపయోగపడుతుంది నేను చెప్పే మాటలు అని, ఓకేనా అండి. వీటిని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, కొంచెం పసుపు వేసాను, ఇదిగోండి కల్లుప్పు వేసాను, ఇదిగోండి మునిగేంత వరకు వాటర్ పెట్టుకున్నానండి. ఇవి మెత్తగా, పెద్దవాళ్ళు ఉంటే మెత్తగా ఉడకబెట్టుకోండి, లేదు మామూలుగా అంటే కొంచెం మామూలుగా ఉడకబెట్టుకోండి. మెత్తగా ఉడకబెట్టుకుంటే సంగటిగా అవుతుందండి. అలా అని కొంచెం పలుగా ఉడకబెట్టుకుంటే పెద్దవాళ్ళు తినలేరు. ఎవరి ఇంట్లో వీలుని బట్టి వాళ్ళు ఉడక అలా ఉడకబెట్టుకోండి, ఓకేనా అండి. జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ అంతేనండి. ఇప్పుడు మంట పెట్టుకొని ఉడకబెట్టుకోండి అనమాట. ఇక్కడ వాటర్ ఉన్నాయి చూడ, ఇలా పోసుకున్నాం కదా, గమనించుకోండి, మళ్ళీ మాడిపోతుంది అనమాట. ఆలస్యం ఉంటే సిమ్ములో పెట్టుకోండి, లేదు అని అంటే పెద్ద మంట పెట్టుకున్నప్పుడు పొయ్యి దగ్గర కనిపెట్టుకొని ఉండండి. చూడండి, ఇలా ఉడుకుతున్నాయి కదా. ఇదిగోండి, కొంచెం ఉంది ఉడకడానికి, ఇలా ఉంది. ఇలా ఇది కంప్లీట్ ఉడికే లోపల బాండి పెట్టుకున్నాను, తాలింపు వేసుకుందాం. ఈ తాలింపు కాగే లోపల ఉన్న కొంచెం కూడా బాగా ఉడుకుతాయి. ఇదిగోండి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు తాలింపు గింజలు వేసానమాట. తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసాను అనమాట. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఇంకోటి ఏంటంటే చిక్కుడుకాయల్లో ఉప్పు తగ్గినట్టుంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, కవర్ అయిపోతుంది. ఇవి కొంచెం బాగా ఉడికాయండి చిక్కుడుకాయలు, అందుకోసం అని చెప్పేసి ఈ లోపల టైం సేవ్ అవుతుందని పక్కన తాలింపు పెట్టుకున్నాను. ముందే పెట్టుకోకండి, అవి తొందర ఉడకవు, అర్థమైందా? అవి ఒక ఒక టూ మినిట్స్లో ఉడుకుతాయి అనగా నేను ఇవి ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఉడికాయి చూడండి, ఉడికాయి. ఇంకో పప్పు కూడా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో వాటర్ అన్ని వంపేసుకొని ఇందులో తాలింపులో వేసుకుందాం. ఇదిగోండి, నీళ్ళు లేకుండా ఇలా వంపేసుకున్నాను. ఇప్పుడు ఇవి తాలింపులో వేసేద్దాం.
ఇందులో పసుపు వేసుకున్నాను. కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇలా వేగింది కదా, దీంట్లో ఒక స్పూను కారం వేసుకోవాలి, కొబ్బరి కారం. ఒక ఒక స్పూన్ వేసానండి. నాకున్న క్వాంటిటీని బట్టి నేను ఒక స్పూన్ వేసాను కొబ్బరి కారము. మీకు మీరు ఎన్ని చేసుకుంటారో చూసుకొని దానికి సరిపడా వేసుకోండి. ఓకేనా అండి? కొంచెం కొబ్బరికి పచ్చివాసన పోయేంత వరకు ఒక వన్ మినిట్ ఉంచేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఓకేనా అండి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.